దశాబ్దాల పాటుగా ఎదురు చూస్తున్న ఒక మెగా ప్రాజెక్ట్ స్టార్ట్ కాబోతుంది. ఏమిటి ఇది అంటే రామసేతు. అంటే భారత్ను శ్రీలంకను కలపడానికి ఒక బ్రిడ్జ్. ఇప్పుడు మీకు చరిత్రలోకి వెళ్ళారనుకోండి, 1480 ఈ టైంలో కొన్ని రికార్డ్స్ ఉన్నాయి. వీటిని మీరు వెరిఫై చేశారనుకోండి, అంటే ఆధారాలు చూపించాలి కదా, రామసేతు ఉందా లేదా అని చెప్పి చెప్పడానికి మీకు ఎవిడెన్సులు అవసరం. ఇప్పుడు ఇస్రో శాస్త్రవేత్తలను అడిగారు అనుకోండి, వాళ్ళు ఏమంటారు, 103 కోరల్ ఐలాండ్స్ అంటే 48 కిలోమీటర్ల దూరములో 103 కోరల్ ఐలాండ్స్ రీజన్. సో దీనినే వీళ్ళు రామసేతు అని చెప్పి చెప్తున్నారు అని చెప్పి మీకు సైన్స్ చెప్తుంది, శాస్త్రవేత్తలు ఇలా మాట్లాడతారు. కానీ మీరు హిందువుల మనోభావం తీసుకున్నారనుకోండి, 1480 దాకా కూడా ఇక్కడ ఒక ల్యాండ్ మాస్ అనేది ఉంది. అంటే ఏంటి, ఒక బ్రిడ్జి అనేది ఇక్కడ ఉంది. మీకు లిటరల్గా భారత్ని శ్రీలంకని ఈ బ్రిడ్జి కలుపుతుంది. తరువాత మీకు పెద్ద పెద్ద సైక్లోన్స్, తుఫాన్లు రావడము, దాంతో మీకు ఈ ల్యాండ్ మాస్ అనేది సబ్మెర్జ్ అయిపోయింది. అంటే 1418లో మీరు చూసారనుకోండి, మనుషులు భారత్ నుంచి శ్రీలంక దాకా వెళ్ళడము, అలాగే ఎన్నో జంతువులు. మీకు ఇవాళ శ్రీలంకలో ఇంతంత ఏనుగులు ఎక్కడ నుంచి వచ్చాయంటే భారత్ నుంచే వెళ్ళాయని చెప్పే శాస్త్రవేత్తలు ఉన్నారు. అంటే ఒక ల్యాండ్ ఉండింది, ఇది సముద్రములో సబ్మెర్జ్ అయిపోయింది. సో ఇది వీళ్ళు మాట్లాడుతున్నారు. సైన్స్ ఇదే చెప్తుంది మీకు. అలాగే మీకు హిందువుల యొక్క ఇతిహాసాలు కూడా కరెక్ట్గా ఇదే మాట్లాడుతుంటే మీకు అక్కడ ఒక బ్రిడ్జ్ ఉండింది అనే దాన్ని ఎవరూ కూడా కాదు అని చెప్పి అనలేరు. ఇది రాముడు కట్టిన సేతువా లేదా మీకు ఆ ప్రకృతి నియమము ప్రకారము వచ్చిన ఒక బ్రిడ్జా అనేది మీరు ఎలా చూసుకున్నా కూడా ఇండియాకు శ్రీలంకకు మధ్య ఒక వారధి ఉండింది అనేది మాత్రం నిజం. సో ఇది మీకు 1860లో బ్రిటిష్ వాళ్ళు గమనించారు. ఓహో, ఇక్కడ ఒక బ్రిడ్జి ఉండేది, సరే రాముడు కట్టారా లేదా మీకు న్యాచురల్గా ఏర్పడిందా తర్వాత చూద్దాం. ఇవాళ మనము అక్కడ ఒక బ్రిడ్జి కడదాము, శ్రీలంకని భారత్తో కలిపేద్దాము అని చెప్పి బ్రిటిష్ వాడు భావించాడు. కానీ మీకు ఎన్నో కారణాల వల్ల అది జరగలేదు, వాడు ఆ ఆలోచన విడిచిపెట్టాడు. తరువాత చూడండి, 2005లో మీకు యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు వీళ్ళు ఏం ఆలోచించారు, సేతు సముద్రం ప్రాజెక్ట్ అని అన్నారు. అంటే మీకు ఈ కోరల్ రీజన్ ఉంది చూసారా, 103 కోరల్ రీజన్. సో దీనిని మనం బ్రేక్ చేద్దాము, టోటల్గా దీన్ని లేకుండా చేసాము అనుకోండి, ఈ షిప్పులు అనండి అలాగే బోట్లు అనండి, మీకు ఈ బ్రిడ్జ్ మధ్య భాగంలో వెళ్ళి రావడానికి అవకాశం ఉంటుంది.
ఈ ప్రాజెక్ట్ని మనం చేపడదాము అంటే మీకు హిందూ మత పెద్దలు ఇది రామసేతు, ఇంకా ఇంగ్లీష్లో యాడమ్స్ బ్రిడ్జ్ అని అంటారు. సో ఇక్కడ ఇలాంటి ఒక బ్రిడ్జ్ శ్రీరాముడు కట్టినప్పుడు దానిని కూల్చివేయడం అనేది కరెక్ట్ కాదు, మేము ఒప్పుకోము అని చెప్పి హిందూ మతానికి చెందిన సంఘాలు వాళ్ళు చెప్పారు. అలాగే ఎన్విరాన్మెంటలిస్టులను తీసుకున్నారు అనుకోండి, ఇలా చెయ్యకూడదు, కోరల్ రీఫ్స్, కోరల్ ఐలాండ్స్ అనేవి మీకు ప్రకృతి సిద్ధంగా ఏర్పడినవి, ఇది క్లైమాటిక్ చేంజెస్లో పెను మార్పులు తీసుకొస్తాయి, మీరు వీటిని ముట్టుకోకూడదని చెప్పి వాళ్ళు కూడా చెప్పడంతో 2005లో కూడా ఈ ప్రాజెక్టు జరగలేదు. సో ఇవాళ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, నితిన్ గడ్కరీ గారు, ఈయన గురించి చాలామంది తక్కువ మాట్లాడతారు, చాలా చాలా డైనమిక్ లీడర్ అండి. ఇవాళ భారత్లో ఇన్నిన్ని హైవేస్ నిర్మాణం అవుతున్నాయంటే నితిన్ గడ్కరీ గారి యొక్క పాత్ర చాలా చాలా క్రిటికల్ అండి. సో ఈయన ఏం చెప్తున్నారు, మేము ఒక బ్రిడ్జ్ కట్టబోతున్నాము. శ్రీలంక అధ్యక్షుడు రానిల్ విక్రమసింఘేతో మాట్లాడాము, ఆయన ఈ ఫీజిబిలిటీ మీద స్టడీ చేశారు, ఒక కనెక్టివిటీ ఉండాలి అంటున్నారు. కాబట్టి భారత్కి శ్రీలంకకు మధ్య ఒక వారధి ఉంటుంది, దీనిని మీరు రామసేతు అనండి, లేదా మీకు సేతు సముద్రం ప్రాజెక్ట్ అనండి, పేరు ఏమైనా మీరు పెట్టుకోండి, కానీ there will be a connectivity between India and Sri Lanka అనే ఒక చాలా పెద్ద, చాలా పెద్ద ఒక ప్రాజెక్టును ఈయన స్టార్ట్ చేయబోతున్నట్టుగా చెప్పారు. దీనికి ఏకంగా 24,000 కోట్ల రూపాయలు అప్పట్లో చూడండి బ్రిక్స్ డెవలప్మెంట్ బ్యాంక్ అని అంటారు. అంటే ఇందులో బ్రెజిల్, రష్యా, చైనా, భారత్ లాంటి దేశాలు కలిసి ఏర్పాటు చేసిన ఒక బ్యాంక్. తరువాత భారత్కి చైనాకు మధ్య ఈ ఘర్షణ వల్ల ఇప్పుడు ఈ బ్రిక్స్ డెవలప్మెంట్ బ్యాంక్ కాస్త న్యూ డెవలప్మెంట్ బ్యాంక్గా మారింది. వీళ్ళు ఆ రోజుల్లో 24,000 కోట్ల రూపాయలు మేము ఫండింగ్ చేస్తాము ఈ ప్రాజెక్ట్ కోసం, అంటే రామసేతు ప్రాజెక్ట్ కోసం మేము ఫండింగ్ చేస్తాం అన్నారు. సో ఇవాళ కొత్త ప్రపోజల్ ఏమిటి అంటే ఇలాగే ఇంత అమౌంట్ని మళ్ళీ మనం సమీకరిద్దాము, సో శ్రీలంకకు కొంత భాగం ఇద్దాము, సో మనము ఈ నిర్మాణానికి అంటే వార్ ఫుట్లో మీరు చెయ్యగలిగితే 4 ఏళ్లలో మీరు రామసేతుని నిర్మించేవచ్చండి. ఇలా చెయ్యడం వల్ల ఏమిటండి మనకు ఉపయోగము? ఆ రోజుల్లో శ్రీరాముడు రావణాసురుడి మీద యుద్ధము చేయడానికి ఒక బ్రిడ్జ్ అనేది ఆయన నిర్మించారు. Okay fine. ఇవాళ మనము ఎందుకు చెయ్యాలి, మోదీ గవర్నమెంట్ ఇంత పెద్ద ప్రాజెక్టును ఎందుకు చేపట్టాలి అంటే ఏమీ లేదు ఫ్రెండ్స్. ఒక కార్గో షిప్, చాలా పెద్ద కార్గో షిప్ భారత్ పోర్టులోకి రావాలి అనుకోండి, హ్యాండిల్ చేయడం మనకి కష్టం. కానీ అదే మీరు శ్రీలంకను చూశారనుకోండి, ఎంటైర్ కంట్రీలో ఎటు చూసినా కూడా మీకు పోర్టు నగరాలు కనిపిస్తాయి. ఇందులో ముఖ్యంగా కొలంబో పోర్టును అంటారు.
చాలా చాలా పెద్దది. ఒక అమెరికా అనండి, చైనా అనండి, భారత్ లాంటి దేశాలకు సంబంధించిన అతిపెద్ద కార్గో షిప్స్ని ఇక్కడ డాక్ చేస్తారు. కాబట్టి మనం ఏం చేస్తాం, ముందు కొలంబో పోర్టు దాకా ఆ షిప్ని రమ్మంటాం. అక్కడ నుంచి మన షిప్పులు, చిన్న చిన్న షిప్పులు వేసుకొని ఈ సరుకులను అంతా కూడా చెన్నై లాంటి నగరాలకు తరలిస్తాం. చెన్నై పోర్టును చూసారా, అక్కడికి తీసుకువస్తాం. కానీ ఇది ఏంటి, ఫ్రైట్, ఇన్సూరెన్స్, ఈ లాజిస్టిక్స్ ఖర్చు చాలా చాలా ఎక్కువ ఉంటుంది. డైరెక్ట్గా ఈ షిప్పులు నేరుగా మన పోర్టుకి రావచ్చు కదా అంటే అంతలాగా హ్యాండిల్ చేసే కెపాసిటీ మనకి లేదు, శ్రీలంకలో కొలంబో పోర్టులో ఉంది అని చెప్పి వాళ్ళు చెప్తారు. సో ఇప్పుడు అదే మీకు ఆ షిప్పు శ్రీలంకకు వచ్చింది, కొలంబో పోర్టుకు వచ్చింది, మీకు అక్కడ రామసేతు బ్రిడ్జ్ ఉంది అనుకోండి, మీరేం చేస్తారు, డైరెక్ట్గా లారీలను అక్కడికి తీసుకువెళ్ళి ఆ సరుకులను అంతా కూడా లారీల్లో ఎక్కించుకొని నేరుగా మీరు ధనుష్కోడి అనబడే ఈ ప్రాంతానికి, అంటే రామేశ్వరం వెళ్ళిన వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా ఈ ధనుష్కోడి అంటే ఏంటో తెలిసి ఉంటుంది. ఈ ధనుష్కోడి దగ్గర మనం ఒక అద్భుతమైన ఫెసిలిటీని క్రియేట్ చేస్తాం, ఒక కొత్త పోర్టు నగరాన్ని నిర్మిస్తాం. సో ఈ లారీలంతా నేరుగా ఇక్కడికి రావడము, ఇక్కడ నుంచి భారత్లో వివిధ ప్రాంతాలకు, ఇవాళ కోస్టల్ హైవేని మనం మాట్లాడుతున్నామండి. ఇది ఒక అద్భుతమైన ప్రాజెక్టు. అంటే మీరు గుజరాత్ నుంచి కన్యాకుమారి దాకా కూడా ఈ కోస్టల్ హైవేస్ను వాడారు అనుకోండి, నగరములోకి వెళ్లకుండా మీరు ఏ డెస్టినేషన్ అయినా చేరవచ్చు. వైజాగ్ అనండి, మీకు చెన్నై, ఇక్కడ మీరు ఈ కోస్టల్ హైవేస్ను క్లియర్గా చూడొచ్చు. అద్భుతమైన ప్రాజెక్ట్ ఇది. సో ఈ ప్రాజెక్టును మనం మ్యాక్సిమం వాడవచ్చు. కాబట్టి ఆ రోజుల్లో శ్రీరామచంద్రుడు ఇలాగ రామసేతు నిర్మించారు అంటే ఆ పర్పస్ వేరు. ఇవాళ మనము మళ్ళీ ఇంకొక రామసేతుని నిర్మించబోతున్నాము అంటే పూర్తిగా మన జీడిపిని పెంచుకోవడానికి, శ్రీలంకకు భారత్ మధ్య కనెక్టివిటీని పెంచడానికి, మీకు చైనాను దూరము పెట్టడానికి. శ్రీలంక ఎప్పుడైతే ఈ ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అవుతుందో ఆటోమేటిక్గా చైనా అనబడే దేశము వాళ్ళకి దూరం అయిపోతారు కదా, ఎందుకంటే ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఈ ఇరు దేశాలను కలిపేసింది కదా. సో ఇప్పుడు మన మధ్య ఒక గొప్ప ఫ్రెండ్షిప్ ఉంటుంది కదా. ఇదంతా మీరు గమనించారనుకోండి, భారత్ శ్రీలంక మీద ఇన్వేడ్ చేస్తుందన్న ఆలోచన ఇవాళ రనిల్ విక్రమసింఘేకి లేదండి. భారత్ను ఆయన నమ్ముతున్నాడు కాబట్టి ఈ ప్రాజెక్టును ఆయన టేకప్ చేయడానికి సిద్ధపడ్డాడు. త్వరలోనే ఎంఓయు కూడా అగ్రిమెంట్ అవుతుంది. దీనికి కావలసిన డబ్బును కూడా వీళ్ళు సమీకరిస్తారు, ఈ బ్రిడ్జ్ నిర్మాణం చేస్తారు. 4 ఏళ్లలో ఈ ప్రాజెక్టు వీళ్ళు కంప్లీట్ చేయగలిగితే ఇది ఒక అద్భుతము, మీకు ఒక ఇంజనీరింగ్ మార్వల్గా ఇది నిలబడుతుంది. మరి అలాంటి ప్రాజెక్టు రావాలి అని చెప్పి మీరు కోరుకుంటున్నారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.